హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా మీ అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఇదిగో నేను ఉదయాన్నే లెగిసి తలారి స్నానం చేసి ఈ విధంగా చక్కగా చీర కట్టుకొని, సో పూజ గదిలో పూజ చేసుకొని ఆ తర్వాత మీకు హాయ్ అనేది చెప్తున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆ తర్వాత నేను ఇవో ఈరోజు నాగుల చవితి కదా, మరి నాగుల చవితికి ఏమేమి కావాలి అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను ఆల్రెడీ వడపప్పు, చలివిడి, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, ఆవు పాలు, గుడ్లు, తర్వాత పసుపు, కుంకుమ, తర్వాత ఏమో ముగ్గు, ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. అసలు ఏమీ మర్చిపోకుండా అన్నీ కూడా గుర్తు పెట్టుకుని పక్కన అలా అన్నీ పెట్టుకుంటున్నాను. ఏది మర్చిపోయినా అక్కడ ఎవరు ఇచ్చేవారు ఉండరు కదా, మనకి అన్నీ ఇంపార్టెంటే కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ ఈ విధంగా అన్నీ కూడా సదురుకుంటున్నాను. ముందు మెయిన్ ముగ్గండి. ముగ్గు అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ మనం ముగ్గు వేస్తాము. అలాగే పసుపు కుంకుమ చాలా ఇంపార్టెంట్. తర్వాత హారతి, తర్వాత ఏమో అగరత్తులు, ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటాను అనమాట. సో అక్కడ పుట్ట దగ్గరికి ఏమేమి కావాలో అన్నీ కూడా రెడీగా పెట్టుకుంటున్నాను. ఈ పుట్ట మీద వేయడానికి పువ్వులు అయితే తీసుకున్నానండి, పసుపు పువ్వులు. మెయిన్ గుడ్లండి, గుడ్లు మర్చిపోకూడదు. సో గుడ్లు అవన్నీ కూడా నేను చక్కగా ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా కవర్లో పెట్టేస్తుంది అనమాట. ఏ ఒక్కటి మర్చిపోకుండా మా అత్తయ్య గారు పక్క నుంచి గుర్తు చేస్తున్నారు అనమాట. రోషిని పెట్టుకున్నావా, రోషిని అవి పెట్టావా, అవి మర్చిపోకు, ఇవి పెట్టుకోవాలి అని చెప్పేసి అంటున్నారన్నమాట. ఒక పక్కన వచ్చేసరికి పిల్లలు బాంబులు అక్కడ మరి అక్కడ కాల్చుకోవాలి కదా పుట్ట దగ్గర, అవన్నీ కూడా ఏమేమి కావాలో వాళ్ళు సర్దుకుంటున్నారు. ఇక్కడ నేను ఏమేమి కావాలో అన్నీ కూడా నేను ఇక్కడ సర్దుకుంటున్నానండి. కొబ్బరికాయ, అరటిపళ్ళు, అక్కడ కావాల్సిన పూజా సామాగ్రి అన్నీ కూడా పెట్టుకుంటాను అనమాట. ఒక వాటర్ బాటిల్ కూడా పెద్దది పెట్టేశాను. అక్కడ చేతులు కట్ట కడుక్కోవాలి కదా, అసలే మనకి నాగుల చవితి అంటే శనివారం పడింది. సో నువ్వు పప్పు అన్నీ కూడా వాడతాం కాబట్టి శుభ్రంగా చేతులు కడుక్కు కడుక్కోవడానికి నీళ్ళు కూడా పెట్టానమాట. అరటిపళ్ళు ఏమీ మర్చిపోలేదండి, అన్నీ పెట్టుకుంటున్నాను. పక్కన మా అత్తయ్య గారు గుర్తు చేస్తున్నారు, అవి పెడుతున్నావా ఇవి పెడుతున్నావా అని. ప్రమిదలు ఉండవు, ప్రమిదలు ప్రమిద ఒక రెండు ప్రమిదలు పెట్టాను పుట్ట దగ్గర, మరి దీపం వెలిగించాలి కదా, ఇవన్నీ కూడా పెట్టుకుంటున్నాను. అలా నీట్గా అన్నీ సదురుకుంటున్నాను అనమాట. మా పిల్లలకి ఏమేమి కావాలో వాళ్ళు సదురుకుంటున్నారు. ఇంతకీ మీరు నాగుల చవితి ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు అండి. సో ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం, పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు వేసి రావాలి. ఇంకా వంట ఏం చేయలేదు. ప్రజెంట్ పుట్ట దగ్గరికి కావాల్సినవన్నీ కూడా సామాగ్రి మొత్తం కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా మా వారు వస్తే ఇంకా బయలుదేరాలి. ఇప్పటికే చాలా టైం అయిపోయింది, ఎనిమిది అయిపోయింది. సో ఇంతవరకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, thank you so much అండి. సో అలాగే మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్ సెకండ్ మీ అందరికీ కూడా హ్యాపీ నాగుల చవితి. మీకు కూడా అంతా మంచి జరగాలని, మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా నెరవేరాలని ఆ నాగేంద్రుడిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి పదండి పుట్టలో పాలేసేద్దాము. మేమైతే స్టార్ట్ అయ్యామండి. సో మా ఇంటి దగ్గరలో ఉన్న బోలు పుట్టలు ఉన్నాయి, కానీ ఏమైందంటే ఉదయాన్నే వేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా పూజ చేసేసుకుంటున్నారు అనమాట. అందుకని మేము వేరే పుట్ట వెతుక్కోవడానికి కొండ మీదకైతే వచ్చామన్నమాట. ఇక్కడ కొండపైన పుట్టలు ఉంటాయండి, ఏంటంటే మనం వెతుక్కోవాలన్నమాట. సో కొంచెం ఓపికగా వెతుక్కుంటే చక్కగా పుట్ట అనేది మనకి దొరికేస్తుందండి. సో చాలామంది ఉదయాన్నే వేసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కొంచెం దగ్గరలోనే వేసేసారు. పుట్ట దొరకలేని వాళ్ళు కొంచెం కొండ మీదకి ఎక్కడము, అలాగ కొంచెం అలా దూరం దూరం వెళ్ళడం అనేది జరుగుతుంది అన్నమాట. మేమైతే ఎప్పుడు ఇక్కడికే వస్తాము, ఎత్తుక్కోవాలి, చాలా పుట్టలు ఉంటాయి, ఎత్తుక్కోవాలి. మా వారు అంటున్నారు, అమ్మ నువ్వు ఫోన్ చూసుకో, తర్వాత నువ్వు కూడా జాగ్రత్తగా రా, నువ్వు పడి ఫోన్ పాడేకమ్మోయ్ అని చెప్పేసి అంటున్నారు అన్నమాట. అందుకే మరి ఇంకెందుకు కానీ ఫోన్ మా అబ్బాయికి ఇచ్చేసి ఇంకా పుట్ట దగ్గర అంతా కూడా శుభ్రం చేసేసి ఫస్ట్ మా వారు పాలు వేస్తున్నారు, పాలు గుడ్లు వేస్తున్నారు. ఆ తర్వాత నేను వేస్తున్నానండి, ఆ తర్వాత మా పిల్లలు వేస్తారన్నమాట. సో మేమైతే టవల్ అయితే వేయమండి, చాలామంది టవల్ వేస్తారు, మాకు టవల్ లేదు. జస్ట్ మేము పుట్ట దగ్గర శుభ్రం చేసుకుని దీపారాధన చేసుకొని ఆ తర్వాత సలివిడి, వడపప్పు, తర్వాత చెరుకు, అరటిపళ్ళు, తర్వాత ఏమో తాటికాయది ఉంటుంది కదా అవి, ఆ తర్వాత ఏమో గుడ్లు, ఆవు పాలు, చిమ్మిలి ఇవన్నీ వేస్తాం అన్నమాట. అంటే ఒక్కొక్కరు ఒకలా చేస్తారు, మేమైతే ఇలా చేస్తామండి. సో ఆ తర్వాత మా పిల్లలతో కూడా వేయించాను. ఫ్రెండ్స్ నాకైతే పుట్టలో పాలేస్తాను కానీ భయం వేసేద్దండి బాబు, ఏమైనా వస్తుందేమో, పాము వచ్చేద్దేమో బాబు అని భయం వేసేద్ది. మా వారు అంటారు, ఎందుకు ఏం భయపడకు, ఏం కాదు అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటారు అన్నమాట. ఇప్పుడు మా చిన్న అబ్బాయి వేస్తున్నాడు, ఇంతకే వేసాడు కదా, ఆడు మా పెద్ద అబ్బాయి, ఈడు మా చిన్న అబ్బాయి అన్నమాట. మా చిన్న అబ్బాయి చాలా ధైర్యంగా వేస్తున్నాడు. <laughs> సో ఇదేనండి మా ఇంటి నాగుల చవితి పండుగ. మీరు ఎలా చేసుకున్నారు సెలబ్రేషన్స్ అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో పుట్ట దగ్గర మరి అన్నీ వేసిన తర్వాత కొంచెం ప్రసాదాలు అయితే మేము అక్కడే తిన్నామండి. ఆ తర్వాత ఒక రెండు మూడు ఫోటోలు దిగాలి కదా, సో తప్పకుండా దిగాలి కాబట్టి సో ఒక రెండు మూడు ఫోటోలు మేము దిగామండి. ఇంకా ఫోటోలు దిగిన తర్వాత ఇంకా అక్కడ కొన్ని బాంబులు అయితే కాల్చాము. ఆ తర్వాత మా వారు ఆఫీస్కి వెళ్ళాలి, టైం అయిపోతుందని చెప్తే ఇంకా మమ్మల్ని ఇక్కడ మా ఇంటి దగ్గర దేబెట్టేశారు. ఇంకా మా పిల్లలు ఆగరు కదా, ఇక బాంబులు వేయడం మొదలుపెట్టారు, పెద్ద పెద్ద బాంబులు. సో ఆ సౌండ్లకి నాకు అదలాగా అనిపిస్తుంది. నేనైతే ఏం వేయలేదండి, జస్ట్ మామూలుగా కాల్చాలి కాబట్టి ఏదో చిన్న చుంచుబుడ్డిలాగా వేసాను. ఇంకా మా పిల్లలైతే ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట. నేను మా పిల్లలతో పాటు అలాగ వీడియో తీస్తూ ఎంజాయ్ చేస్తున్నానండి. ఇంట్లో అన్ని పనులు అయిపోయినాయి, వంట పొద్దున్నే చేస్తాను, మా వారికి క్యారేజ్ కూడా పెట్టేశాను. మా పిల్లలతో పాటు ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. మీరు ఏ విధంగా ఎంజాయ్ చేశారు, పుట్టలో పాలు వేసారా ఏంటి అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా మీ అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారండి, చాలా చాలా thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు తెలిసిందే, నేను ఛానల్ పెట్టి ఒక టూ డేస్ అవుతుంది. సో చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, thank you. So ఇంక మా చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు అనమాట, ఏంటండి రోషిని గారు పుట్టలో పాలు వేసారా, తీరిగ్గా పిల్లలతో బాంబులు వేస్తున్నారా ఏంటి అని చెప్పేసి మా పక్క ఆవిడ అడుగుతుంది. లేదండి, బాంబులు వేసే అంత సీన్ నా దగ్గర ఉందా, పిల్లలు ఏదో బాంబులు వేసుకుంటున్నారు, ఇంకా పా ఇంక ఇంట్లోకి వెళ్ళి ఏం చేస్తాం, ఖాళీ కదా అని సరదాగా పిల్లలతో పాటు ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నామండి అని చెప్పాను. ఇంకా మా పక్క ఆవిడ వెళ్ళిపోయింది. మా పిల్లలు అయితే అస్సలు పెద్ద పెద్ద బాంబులు అయితే వేసేస్తున్నారు, నా చెవులు గిల్ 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 అంటున్నాయి. ఇలా లాభం లేదని చెప్పేసి ఇంక ఇంటికైతే వస్తానండి. అక్కడ దిగిన ఫోటోలు మీకు షేర్ చేస్తాను చూడండి, చిన్న చిన్న క్లిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. I hope ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Happy Nagula Chavithi, bye bye.